శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ.
జయ గురు దత్తాత్రేయ నమః.
ఈ వీడియోలో మనం
ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి మారుతున్న గ్రహాల యొక్క ప్రభావం, ఆ గ్రహాలు ఇచ్చే ధనయోగాలు ఏ విధంగా మనం ప్రస్తుతం ఉన్నటువంటి రుణాల నుంచి బయటపడచ్చు, తొందరగా ధనవంతులు అవ్వాలంటే మనం ఏ ప్రయత్నాలు చేయాలి, ఎటువంటి వ్యాపారాలు చేయాలి, కేవలం ధన సంబంధించిన విషయాల గురించే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మే పద్దెనిమిదవ తారీఖు నుంచి అంటే సుమారుగా మనకి ఈ మే నెలలోనే ప్రధాన గ్రహాలు రాశులు మారడం జరిగింది. అలాగే శని భగవానుడు కూడా మనకి మార్చి ఇరవై తొమ్మిదిని మారడం జరిగింది. ఈ గ్రహాల మార్పు మేషరాశి వారి మీద ఎటువంటి ఆర్థిక పరమైనటువంటి ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే ఈ వీడియోలో మేషరాశి వారికి మారిన ప్రధాన గ్రహాల ప్రభావం, ముఖ్యంగా ధనయోగాలు, రాజయోగాలు ఏ విధంగా ఏర్పడతాయి, వీరు ధనం సంపాదించాలంటే ఏ ఏ రంగాల్లో స్థిరపడితే బాగుంటుంది, ఏ ఏ ప్రయత్నాలు చేయడం వల్ల వీళ్ళు ఆర్థికంగా ఎదగాలనే భావన కలుగుతూ ఉంటుంది.
ముఖ్యంగా మరి వృశ్చిక రాశి వారికి ధనాన్ని ఇచ్చే గ్రహం గురుగ్రహం. అంటే ధనాధిపతిగా, పంచమాధిపతిగా, అంటే ఒక సంతానం, సత్సంతానం కలగాలన్నా, కుటుంబం మొత్తం ఆర్థిక పరంగా బాగుండాలన్నా, మనం సంపాదించిన ధనం దాచుకోవాలన్నా గురుగ్రహం ఇంపార్టెంట్గా ఈ వృశ్చిక రాశి వారికి ప్రధాన గ్రహం అవుతూ ఉంటుంది.
ఇవన్నీ ముఖ్యంగా కేవలం ఆర్థిక పరమైనటువంటివి ధనయోగాలు మాత్రమే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఎవరికైనా ఏ లగ్నం ఏ రాశి వారికైనా జాతకంలో గురువు బలంగా ఉంటేనే వారి జీవితంలో ఆరోగ్యంగా, ఆనందంగా, ఆర్థికంగా బాగుండడం జరుగుతూ ఉంటుంది. అందువలన ప్రస్తుతం గురువు ఈ రాశి వారికి అష్టమ స్థానంలోకి రావడం జరిగింది. అంటే ఒక విధంగా అష్టమం ఆకస్మిక లాభాలకి కారణమవుతుంది. మనది కాని సంపద పూర్వజన్మ పుణ్యం వల్ల లభించేది అవుతుంటుంది. అంటే ఎవరన్నా మీ యొక్క పూర్వపు బంధువులు మీ పేరున ఏదైనా ఆస్తి కానీ రాయడం కానీ, లేదా మీకు ఒక పదవి, గొప్ప పదవి లాంటిది కూడా ఇవ్వచ్చు. కొన్ని వారసత్వంగా కొన్ని దేవస్థానాలకు ఉన్నటువంటి పదవో, ఓ ట్రస్టీ లాంటిదో, ఒక అధికార హోదా లాంటిది ఇవ్వచ్చు. లేదంటే ఒక కుల గురువుగాను, ఒక సంస్థకి అడ్మినిస్ట్రేటివ్గానో, యజమానిగానో హక్కులు మీకు రావచ్చు. ఏదన్నా ఆకస్మికంగా ఇటువంటి గౌరవమైన పదవి కానీ ధనం కానీ రావచ్చు. బట్ ఏదైనా ఇందులో కొద్దిగా ఆధ్యాత్మికత, గౌరవం, నీతి వంశపారంపర్యంగా వచ్చేవి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ సమయంలో ఏదైనా ఒక మంచి దేవస్థానంలో మిమ్మల్ని ఒక ప్రధాన అర్చకుడుగాను, ఒక ట్రస్టీగాను, ఒక బోర్డు మెంబర్గాను పదవి రావచ్చు. సో ఏదైనా ఆకస్మిక హోదా, ధనం వచ్చే అవకాశం ఉంది. అంటే ధనయోగాలు అనుకున్నప్పుడు కేవలం డబ్బు లిక్విడ్ క్యాష్ అనుకోకూడదు. అది ఏ రూపంలో మీకు ఒక మంచి సంతానం కలిగినా, ఒక మంచి భార్య వచ్చినా, ఒక మంచి ఫ్రెండ్ వచ్చినా కూడా అది కూడా మనకి సంపద లాంటిదని భావించాలి. మరి ప్రస్తుతం ఇది ఒక అద్భుత ధనయోగం మీకు గురువు ద్వారా ఏర్పడడం జరిగింది. అంటే ఒక విధంగా ఇది మోక్షకారకుడు కాబట్టి దీనికి సంబంధించింది చాలా వరకు ఏంటంటే మీరు ఏదన్నా ఒక పుణ్య కార్యక్రమం చేపట్టి ఒక ధర్మ కార్యం చేపట్టడం ద్వారా దాన్ని సక్సెస్ఫుల్గా పూర్తి చేయడం. అంటే ఒక యజ్ఞం, ఒక హోమం, ఏదో పెద్దగా ఒక కార్యక్రమాన్ని ఒక దేవాలయం కట్టించాలి, లేదంటే ఒక పెద్ద యజ్ఞం కంప్లీట్గా చేయాలనుకొని అది ప్రజాశ్రేయస్సు కోసం మీరు ప్రారంభిస్తే దాన్ని అంచెలంచెలుగా చాలామంది మిమ్మల్ని ప్రోత్సహించి దానివల్ల మిమ్మల్ని, అంటే ఇందులో ధనం ఆపేక్ష పక్కన పెట్టండి, కేవలం ఒక మంచి నేము హోదా రావడం జరుగుతూ ఉంటుంది. తర్వాత భగవంతుడు మీకు అదే వేరే రూపంలో దాని యొక్క ప్రతిఫలాన్ని కూడా అందించడం జరుగుతూ ఉంటుంది. అందుకని ఒక ధర్మ కార్యక్రమాలు చేయడం ద్వారా, ధర్మాన్ని కాపాడడం ద్వారా మీరు ధనార్జన చేయవచ్చు. ఎందుకంటే అష్టమంలో ఉన్నటువంటి గురువు ధనస్థానాన్ని చూస్తున్నాడు. ధనస్థానం మీకేమైంది? సహజ భాగ్యస్థానం అయింది. తొమ్మిదో స్థానం సహజ భాగ్యస్థానం అవడం వల్ల మీకు ధనయోగం అవడం వల్ల మీరు ఇలాంటి పుట్టడం కూడా మీరు ఒక గొప్ప ఆధ్యాత్మిక పేరున్న కుటుంబంలో జన్మిస్తారు. అలాగే మీరు సాంప్రదాయంగా మీ పెద్దవారు, మీ తాతగారు చేసినటువంటి వృత్తులు చేపట్టడం వల్ల ఇప్పుడు మీకు అవకాశం వస్తూ ఉంటుంది. ఎన్నో సంవత్సరాలుగా ఏదో ఒక వృత్తిలో మనం కృషి చేయొచ్చు. ఒక ఆధ్యాత్మికవేత్తగానో, ఒక ప్రవచనాలు, ఒక జ్యోతిష్యము, ఒక వాస్తు ఏదో చెప్తుంటే ఈ సమయంలో మీకు దాని ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా గురువు లాంగ్ టర్మ్గానే ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఎంబడెంబటనే ఏదో చదువుకున్న ఎంబటనే మీకు ఈ ఫలితం అయితే రాదు. అంటే ఇది మామూలుగా లిక్విడ్గా గుమస్తా ఉద్యోగాలు పక్కన పెట్టండి, ఇటువంటి ఆధ్యాత్మిక సంబంధించినటువంటి వృత్తులు, ఒక న్యాయవాది వృత్తి అవ్వచ్చు, లేదంటే మీరు ఒక మంచి ఉపాధ్యాయుడు కూడా కావాలన్నా, గురువుగా మారాలన్నా చాలా కాలం మీరు ప్రయత్నం చేసి దీక్ష చేసి కఠోర నియమాల తర్వాత దాని ప్రతిఫలం సాధిస్తూ ఉంటారు. అటువంటి ప్రతిఫలం ఇప్పుడు రావడం వల్ల మీ వాక్కు సిద్ధిస్తుంది, మీరు చెప్పింది జరుగుతుంది. తద్వారా మీరు దాన్ని హోదాయం పెంచుకుంటారో, మీ ధనాన్ని పెంచుకుంటారో అది మీ ఇష్టం. మొత్తం మీద మీ ఆర్థిక పరిస్థితి చక్కబడుతుంది. ఇందులో ధనం కన్నా గౌరవం ఎక్కువ మిగులుతూ ఉంటుంది అన్నమాట, వస్తూ ఉంటుంది. ఇది మీకు చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే మరి ఎనిమిదిలో ఉన్నటువంటి గురువు నాలుగు పన్నెండు వీక్షించడం వల్ల ఇది ముఖ్యంగా మీకు ఒక మంచి గృహయోగాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది కూడా మీకు ఎలా ఉంటుంది, ఒక ఆధ్యాత్మిక కేంద్రం దగ్గర, ఒక ప్రశాంతమైనటువంటి ప్రాంతంలోనూ, ఒక నదీ పరివాహక ప్రాంతంలో, అంటే సాధారణంగా ఈ నదులు ఉన్నటువంటి ప్రాంతంలో, సముద్రం ఉన్నటువంటి ప్రాంతంలో మీకు ఒక గృహం ఏర్పడే అవకాశం ఉంది.
కొంతమందికి ఏంటంటే మీకు ఏదైనా ఒక ఆధ్యాత్మిక కేంద్రంలో ఒక గృహం లభించవచ్చు. ఏదైనా ఇప్పుడు ఈ ధనయోగం అన్నది మీకు ఈ విధంగా ధర్మానికి సంబంధించింది అయి ఉంటుంది, పుణ్యానికి సంబంధించింది అయి ఉంటుంది. సో ఈ ప్రయత్నంలో మీకు ఒక మంచి కుమారుడు జన్మించవచ్చు, మీ కుమారుడికి మంచి హోదా లభించవచ్చు. సో ఈ విధంగా ఈ కారకత్వాలు మీకు ఫలిస్తాయి. అయితే ముఖ్యంగా శని భగవానుడు పంచమ స్థానాన్ని అక్కడ పంచమ స్థానంలో చేరడం వల్ల కామన్గా మీ యొక్క ఆలోచన విధానంలో చాలా వరకు మార్పు, వివాహ సంబంధించిన విషయాలు అలాగే ఈ పెళ్లికి సంబంధించిన విషయాలు పెద్దగా ప్రతిఫలం ఆశించకుండా నిడారంభంగా, అంటే ఈ సాధారణంగా ఏంటంటే అవతల వాళ్ళు ఏదో కట్నం ఇస్తారు అలాంటి కాకుండా సాధారణ వివాహానికి అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద ఏంటంటే ఈ రాశి వారికి ఈ ధనస్థానం లాభస్థానం పెద్దగా ఏమీ గ్రహాలు లేకపోవడం జరిగింది. కేవలం ఏంటంటే ఈ ధనయోగం ఏ విధంగా ఏర్పడిందంటే ఈ ఆధ్యాత్మిక గ్రహాలైనటువంటి కేతువు ధనస్థానాన్ని చూస్తున్నాడు, గురువు ధనస్థానాన్ని చూస్తున్నాడు. ఈ రెండు ఏం చెప్తే మీకు ఎంతసేపు యజ్ఞాలు హోమాలు చేయడం వల్ల, ఇతరులకి పుణ్యాన్ని పంచడం వల్ల, ఈ పూజలు హోమాలు చేయడం వల్ల, ఏదన్నా దేవాలయంలో ఎవరి తరపున పూజలు చేయడం వల్ల ఈ విధంగా మీకు లభించే అవకాశం ఉంది. అంటే మీకు మీరు కూడా ఏదైనా పుణ్య కార్యక్రమం చేపట్టడం వల్ల కూడా మీ యొక్క ఆధ్యాత్మిక సంపద పెరుగుతుంది, పుణ్యబలం పెరుగుతుంది. సో ఇది మీకు ఏ రూపంలో కనబడుతుంది? మీ సంతాన రూపంలో కనబడుతూ ఉంటుంది. అంతేగాని లిక్విడ్గా మాత్రం లక్షల లక్షలు కోట్లు కోట్లు క్యాష్ వచ్చే అవకాశం అయితే ఉండదు. కేవలం ఇటువంటి అదృష్టానికి సంబంధించిన ఫలితం మాత్రమే ఈ రాశి వారికి దక్కడం జరుగుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఆ యాంగిల్లో కాకుండా పుణ్యాన్ని సంపాదించే యాంగిల్, కుటుంబం బాగుపరిచే యాంగిల్ ఇవన్నీ చూసుకుంటే మీకు ఆ ధన సంపద కన్నా ఇప్పుడు వచ్చినటువంటి ఆధ్యాత్మిక సంపదే బాగా మీకు సంతోషాన్ని సాటిస్ఫైడ్ అవ్వడం జరుగుతుంది. స్వస్తి.
ధనయోగాలు జాతకంలో ఉన్నా లేకపోయినా కొన్ని మనం సాంప్రదాయాల్ని పాటించడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ధనయోగం ఏర్పడుతుంది. ఆర్థిక పరిస్థితి ఏమి అంటే మెయిన్గా నెసరీస్కి లోటు లేకుండా ఉంటే చాలు ఎవరికైనా. ప్రస్తుతం ఎంత సంపద అన్నది వాళ్ళ దాన్ని బట్టి ఉంటుంది. బట్ ఏదైనా జీవన విధానం లోటు లేకుండా ఉండాలంటే, అంటే ఇప్పుడంటే మనకి ఈ రూపాయి నోట్లు ఆ ధనంగా మారింది కాబట్టి పూర్వకాలంలో గోవులే సంపదగా ఉండేది. అది అందుకనే పూర్వకాలంలో రాజ్యాలు అయినప్పుడు ఈ గో సంపదని అపహరిస్తే రాజ్యం దివాళా తీసినట్టు ఉండేది. అలాగే పూర్వం ఈ ధనం ఏదన్నా అప్పు కావాలంటే ఆ గోవుల రూపంలోనే తెచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది. ఆ ఎవరి దగ్గర ఎక్కువ గోవులు ఉంటే వాడే రాజు చక్రవర్తిగా ఉండేవాడు. కాబట్టి ఇప్పుడు కూడా మరి అంటే పూర్వకాలం అంటే ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం ప్రతి కుటుంబంలో కూడా ఒక గోవుని కంపల్సరీగా వారు పెంచుతూ ఉండేవారు, దాన్ని పూజిస్తూ ఉండరు. అప్పుడు ఆ కుటుంబాలు చాలా సర్వసౌఖ్యంగా ఉండడం జరుగుతూ ఉండేది. అలాగే అది చిన్నతనమో గొప్పతనమో తెలియదు కానీ పాలుకి సంబంధించినటువంటి వ్యాపారాలు, అంటే అది వ్యాపారం అనకూడదు, పాలు నలుగురికి ఇవ్వడం, ఆ పాలు అవ్వచ్చు, దాని పాలు సంబంధించిన ప్రొడక్ట్స్, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, పెరుగు, ఇవన్నీ కూడా ఎవరైతే అది వ్యాపారంగానో కులవృత్తిగా చేసేవారు వారు చాలా సంపదగా ఉంటుండేవారు. ఇప్పుడు అవసరమైన ఏదైనా పర్లేదు కానీ గోవుని సేవించడం వల్ల, అంటే ఇప్పుడు సిటీలో మనకి సేవించడానికి ఉపయోగం లేకపోవడం వల్ల ఏదైనా మనం గోవుని అంటే మన పల్లెటూరులో ఉన్నా మీకు పట్టణంలో ఉన్న గోశాలలు ఉంటాయి, గోవులు దేవాలయంలో కొంతమంది గోవుని పెంచుతారు. గోవుని సేవించడం ద్వారా అంటే దేవుని ఏంటంటే ఎక్కడికి వెళ్ళేది ఫుడ్ పెట్టకుండా ఆ గోవుకి మంచి ఎయిర్ వచ్చేలాగా శుభ్రంగా శుభ్రం చేయడం, దాన్ని అంతా క్లీన్ చేయడం, చక్కగా గోసేవ చేయడం ద్వారా కంపల్సరిగా ఎంత ఇబ్బంది అన్నా రావడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఒక వెండిదో లేదంటే సిల్వర్దో లేదంటే వెండిదో రాగిదో ఇతరుదో ఏదో ఒకటి కేవలం మట్టిదైనా ఆవు దూడ ఆవు దూడ బొమ్మ మీ యొక్క గృహంలో పెట్టుకొని దానికి విధి విధానంగా ఏదో పూజ చేసినట్టు కొంత దాన్ని ఆరాధిస్తే చాలు. ఆ గోవు ఆవు దూడ బొమ్మ పెట్టుకోవడం. అలాగే గోవుకి మీకు ఆరోగ్యం కావాలి అంటే ఆ గోశాలలో గోధుమలు డొనేట్ చేయవలసి ఉంటుంది. అలాగే మీకు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండాలి, ఏదన్నా వివాహాలు జరగాలి అనుకుంటే మాత్రం ఈ శనగలు అంటే కొమ్ము శనగలు అంటారు, వరలక్ష్మి పూజ శనగలు అంటుంటారు. ఆ శనగలు ఆ గోశాలలో ఇవ్వాల్సి ఉంటుంది. అంటే శనగలు అయితే మూడు కేజీలు ఇవ్వాల్సి ఉంటుంది. ఆరోగ్యం కొరకు గోధుమలు అయితే ఆరు కేజీలు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే చదువు విద్య కావాలంటే ఆవుకి పచ్చగడ్డి లేదంటే తోటకూర ఇవ్వడం వల్ల చదువు బాగా ఉంటుంది. ఇక మీకు మిగతా ఎటువంటి సమస్య సాల్వ్ అయ్యాలన్నా కొద్దిగా ఈ క్యారెట్ అని అవన్నీ ఏమైనా పెట్టచ్చు. ముఖ్యంగా ఇవి చేసుకుంటే సరిపోతూ ఉంటుంది. అలాగే ఆవును కూడా ఒక భక్తి స్వరూపంగా పెట్టాలన్నమాట. ఏదైనా మంచి శ్రేష్టమైనవి ఇవ్వాలి. అవి గోశాల ఇవ్వడం కానీ, ఆవుకు ప్రత్యక్షంగా మీరు పెట్టడం కానీ, మొత్తం మీద గోవుని సేవించడం ద్వారా కంపల్సరిగా మీకు ఎటువంటి సమస్యన్నా పరిష్కారం అన్నది ఖచ్చితంగా అవుతుంది. కాబట్టి గోవుని సేవించి ధనవంతులు అవ్వడం అన్నది చాలా ఇంపార్టెంట్. ఇది ఈ చిన్నపాటి రెమెడీ ఎవరన్నా చేయొచ్చు. ఎవరు చేసినా వాళ్ళకి ఏది కావాలో మనం అడగక్కర్లేదు, గోవే ఇస్తుంది. అంటే పూర్వం అన్నది అంటే మీకు పర్టికులర్గా నేను చెప్పక్కర్లేదు, ఈ విశేషాలన్నీ మన పెద్దలు చెప్తూ ఉంటారు. అది వినడం ద్వారా, ఈ గోసేవ చేయడం ద్వారా కంపల్సరిగా మీకు సంపూర్ణ ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. స్వస్తి.